WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే రమ్మ, బాగున్నాను తల్లి.
చాలా రోజులైంది
అబ్సల్యూట్లీ.
మేడం. చాలా మందికి గ్రోత్ కోసం ప్రతి ఒక్కరూ లైఫ్లో గ్రోత్ కోసం ఎవ్రీడే కష్టపడుతూ ఉంటారు. అదే ఆలోచనలో దానికోసమే లైఫ్ కూడా కదా, డెవలప్ అవ్వాలి, గ్రోత్ అవ్వాలి అని. చాలా మందికి జాబ్లో అసలు గ్రోత్ ఉండదు మేడం. సో సాలరీస్ పెరగవు, ప్రమోషన్స్ రావు, అలానే నడుస్తూ ఉంటుంది, ఏదో అట్లా ఉంటుంది జాబ్ అంతే. జాబ్లో గ్రోత్ కావాలి, కెరీర్లో గ్రోత్ కావాలి, సక్సెస్ఫుల్గా ఉండాలంటే ఏం చేయమంటారు?
జాబ్లో గ్రోత్ రావాలి, కెరియర్గా గ్రోత్ రావాలి. ఒకటి మన కష్టాన్ని నమ్ముకుని చేసేది ఏదైనా సరే గ్రోత్ ఇస్తుందండి. అండ్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొన్ని కొన్ని హోరోస్కోప్స్ నేను చూసినప్పుడు హోరోస్కోప్స్ చాలా బ్యూటిఫుల్గా అలైన్ అయ్యి ఉండి కూడా రిస్క్స్ తీసుకోవడానికి మనం రెడీగా ఉంటాం. ఒక కొత్త ఎఫర్ట్ పెడదామంటే మనకి ధైర్యం ఉండదు. రకరకాలు గ్రోత్ వస్తుంది, కొత్త ఎఫర్ట్ ఏదైనా పెడుతున్నాము, వేరే చోటుకి వెళ్ళాల్సి వస్తుంది, ఫ్యామిలీని వదిలేసి వెళ్ళాలి. But at the same time మన లైఫ్ స్టైల్లో కాంప్రమైజ్ అవ్వం. ఇటువంటివి ప్రాబ్లమ్స్ అనేవి మనం జనరల్గా వింటూ ఉంటాం. సో ఇక్కడ ఏంటంటే మీ మీ జన్మ కుండల్ని బట్టి ఎట్టి పరిస్థితుల్లో మీకు ఏ టైమ్స్లో మీకు గ్రోత్ ఆస్పెక్ట్స్ ఉన్నాయో ఫస్ట్ థింగ్ అది తెలుసుకోవాలి. వస్తూనే ఉంటాయి అవి. Every two years, every one year, every three years, every four years వస్తూనే ఉంటాయి. లైఫ్లో ఫైవ్ ఇయర్ ప్లాన్ అనేది ఎప్పుడూ రెడీగా ఉండాలి. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ నాదేంటి అనేది రెడీగా ఉండాలి. అది లేకపోతే life is a failure as per me.
అంతే.
Sorry. So ఇక్కడ ఏమవుతుంది అంటే మీరు ఈ ఆస్పెక్ట్లో మీరు ఈ ఫైవ్ ఇయర్స్లో మీకు ఎన్నిసార్లు గ్రోత్ పీరియడ్స్ వస్తున్నాయి, ఆ పీరియడ్స్కి మనం రెడీగా ఉన్నామా లేదా, ఆ పీరియడ్స్కి మనం తగినన్ని సర్టిఫికేషన్స్ చేసి మనం తగినంత ఎఫర్ట్ పెట్టి మనం తగినంత మన పాత్వే మనం క్లియర్ చేసుకున్నామా లేదా, అది ఫస్ట్ పాయింట్. సెకండ్, ఆ టైం లైన్స్ తెలుసుకున్నామా లేదా. థర్డ్, ఇక్కడ అవన్నీ ఉన్నప్పుడు ఇంకా మిమ్మల్ని ఏం ఆపలేవు. రైట్ టైంలో మీరు ఎప్పుడైతే ముందంజ వేసి మీరు ఎఫర్ట్ పెట్టి మీరు ఆపర్చునిటీస్ ట్రై చేస్తారో ఎప్పుడూ ఏది ఆపదు. మనం రాంగ్ టైంలో వెళ్తాం, రాంగ్ టైంలో ట్రై చేస్తాం, అది అవ్వలేదని మళ్ళీ బాధపడతాం, లేదా ఆఫీస్ పాలిటిక్స్కి గురవుతాం. ఇవన్నీ చేస్తూ కూడా ఇవన్నీ చేస్తూ ఆ తగిన టైంలో మనకి మంచి స్వీప్ రావాలి అని అంటే అప్పుడు మీకు ఒక అద్భుతమైన రెమెడీ చెప్తాను చూడండి. ఓం క్లీం కృష్ణాయ నమః, బీజాక్షరంతో కూడినది. ఓం క్లీం కృష్ణాయ నమః.
కర్మ పెరుగుతుంది. మీరు చేసే పనిలో ఎఫర్ట్, ఎనర్జీ అలైన్ అవుతాయి. ఈ మంత్రంతో ఆపర్చునిటీస్ వస్తాయి, శుభవార్తలు వింటారు. ఆన్ సైట్స్ కావాలా? ఆన్ సైట్స్ వస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో ఈ మంత్రాన్ని మీరు వెయ్యి నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు నిరంతరంగా ఫార్టీ ఫైవ్ డేస్. ఆడవాళ్ళకి మధ్యలో ఇబ్బందులు వచ్చి ఆడవాళ్ళు వర్కింగ్ అయ్యి వాళ్ళు చేస్తున్నట్లయితే ఆ ఫైవ్ డేస్ వదిలేసేసి చేసుకోండి. ఫార్టీ ఫైవ్ డేస్ కంప్లీట్ చేయండి. ఓం క్లీం కృష్ణాయ నమః one thousand one hundred and eight times, వెయ్యి నూట ఎనిమిది సార్లు పొద్దున్న సాయంత్రం ఏదో ఒక టైంలో, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. తినే రోజులు నాన్ వెజ్ తినొచ్చా? తినకూడదు, వెరీ స్ట్రిక్ట్లీ తినకూడదు.
<laughs>
ఇతరోతర ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఉండకూడదు, పార్టీస్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఉండకూడదు. ఇది చేయలేము. ఇంకొకటి చెప్పండి. నెక్స్ట్ జాగరీ పీస్ ఉంటుంది కదా, బెల్లం, ఒక మంచి మంచి సైజ్ ముక్క ఒకటి తీసుకోండి. వన్ ట్వంటీ గ్రామ్స్ హండ్రెడ్ grams తీసుకోండి. తీసుకుని గురువారం రోజు ఆలయంలో నవగ్రహాలు ఉంటారు కదా, నవగ్రహ దేవతల దగ్గర గురు భగవానుడికి అర్పించండి. గురు భగవానుడికి అర్పించినప్పుడు కుజ భగవానుడి యొక్క సపోర్ట్ కూడా మీకు పెరుగుతుంది. మీకు డ్రైవ్ ఉంటుంది, ప్యాషన్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది లైఫ్లో, మీ ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది లైఫ్లో. గురు భగవానుడు చాలా చక్కగా మీకు సమృద్ధికి ప్రతీక. ఆ సమృద్ధి అనేది మీకు లైఫ్లో పెరుగుతుంది. సో మూడు గురువారాలు చేయండి ఇది. హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం ముక్క తీసుకోండి, గురు భగవానుడి దగ్గర పాదాల దగ్గర పెట్టి నమస్కరించుకుని మీరు మీ ఆఫీసులకి వెళ్ళిపోండి. ఆఫీసులకి వెళ్తూ వెళ్ వెళ్ళినట్లయితే నేను చాలాసార్లు చాలామందిని గమనిస్తాను, షూస్ అండ్ సాక్స్తో వెళ్తారు. షూ బయట ఉంటుంది, సాక్స్తోనే వెళ్తారు. ఇంకా మరీ ఇంకా పాదాల్లో ఇంకా ఏదైనా ఇన్ఫెక్షన్ ఉండి సాక్స్ వేసుకుంటే పర్వాలేదు, లేకపోతే మాత్రం ఎట్టి పరిస్థితులు అలా చేయకండి. మెడికలీ మీ దగ్గర రీజన్ ఉంటే డిఫరెంట్ స్టోరీ. లేదు అలా కానప్పుడు సాక్స్ తీసి చేతులు కడుక్కుని కాళ్ళు కడుక్కుని అప్పుడు ఆలయంలోకి వెళ్ళండి. మళ్ళీ మీ సాక్స్ మీరు వేసుకుని మీ షూ మీరు వేసుకుని వెళ్ళిపోండి.
ఓకే,
నేను చాలాసార్లు చూస్తాను, ప్లీజ్ అది చేయొద్దండి. ఈ రెమెడీ చేసుకోండి, ఖచ్చితంగా మీకు గ్రోత్ ఉంటుంది, మీకు ప్రమోషన్స్ వస్తాయి, ఆన్సైట్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి, అన్నీ పెరుగుతాయి.
సూపర్ పవర్ఫుల్గా ఉంది రెమెడీ.
చాలా చేసి చూడాలి రమ్మా ఇది. ఈ మంత్రం చేసి చూస్తే అసలు ఎంతమంది వెళ్ళారో చెప్పలేము.
అవునా, ఖచ్చితంగా గ్రోత్ ఉంటుంది.
అబ్సల్యూట్లీ.
ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నమస్తే మేడం.
నమస్తే.